పండ్లు నాలుక మీటింగ్ పెట్టుకున్నాయట. మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటున్నాయట. అప్పుడు పండ్లు నాలుక మాట్లాడుతుందట, మీరు 32 మంది, నేను ఒక్కదాన్ని. మీరు నాకెంతో ఉపకారం చేస్తున్నారు. ఏదైనా తినాలంటే మీరు కోరికి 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 దాన్ని మెత్తగా చేసి మీరు నా నాలుక మీద పెడితే దాని రుచిని నేను అనుభవిస్తున్నాను. అది చక్కగా తినేయడానికి నాకెంతో బాగుంది. కనుక ఇంత మేలు చేస్తున్నారు మీరు, మీకేదైనా ఒకటి చెయ్యాలి, నేనేం చేయాలో చెప్పండి అని ఆ నాలుక అడిగిందంట. అప్పుడు నాలుకతో ఆ పనులు అన్నాయట, నువ్వు చేయాల్సింది ఏమీ లేదు, నువ్వు నోరు మూసుకుంటే సరిపోతుంది. ఎందుకు ఏదన్నా చేయాలంటున్నా అంటే ఎక్కడ ఎత్తావు నువ్వు? నువ్వు అదిరదిరి మాట్లాడితే ప్రతి ఒక్కడేమంటాడంటే నీ దౌడ పనులు ఆడితే అంటాడు. తప్పేమో నువ్వు ఎత్తావు, ఎవరికి శిక్ష, మాకా శిక్ష అని పండ్లు బాగా వాపోయినాయట. ఈ నాలుకను నువ్వు అదుపు చేసుకో, ఈ నాలుకతో చెడ్డ మాటలు మాట్లాడు. ఈ లోకము మనలందరినీ చూస్తుంది. మేలు మాట్లాడితే మేలే ఉంది, కీడు మాట్లాడితే కీడే.